ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ పూట నేను పెట్టినటువంటి వీడియోని చాలా పరిశీలనాత్మకంగా బోర్డును చూస్తూ సాధ్యం ఉన్నంత వరకు మీరు రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. అర్థం కాకపోతే నాకు అడిగి కామెంట్ రూపంలో కానీ లేకపోతే క్లాస్లో కానీ మీరు అడిగి నాకు నా ద్వారా తెలుసుకోవచ్చు. అయితే ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీరు వీటిని మీ భవిష్యత్తు కోసం తయారు చేస్తున్నటువంటి ఈ వీడియో ఈ వ్యాకరణ అంశాలలోని ఇంతవరకు మనం పూర్తి చేసుకున్నటువంటి అచ్చులలో ఉన్నటువంటి వాటి విషయాలను తెలుసుకున్నాం. ఇప్పుడు హల్లులలోనికి మనం వచ్చాం. ఇందులో ముఖ్యంగా హల్లులు మూడు రకములు ఉన్నాయి. ఈ మూడు రకములు అచ్చుల్లో కూడా మనం విభాగాలుగా విభజన చేసి పెట్టాం. దీంట్లో కూడా మూడు రకములు ఉన్నాయి. ఇవి మీకు సుపరిచితమే, తెలిసినటువంటి ఇవి. ఇందులోని పరుషములు అని మనం చెప్పుకున్నాం కూడా. అది ఇక్కడ నిర్వచనాత్మకంగా మీకు అందించడం జరిగింది. ఇక్కడ హల్లులలో కఠినముగా ఉచ్చరించబడేవి ఐదు అక్షరములు. అవి క, చ, ట, త, ప. అంటే కఠినము అంటే దాన్ని కొంచెం గట్టిగా కంఠ ధ్వని శ్వాస ఈ రెండింటిని కలిపి మనం పరుషములుగా వీటిని మనం ఇచ్చాం. కంఠశ్వాస మరియు కంఠ మరియు శ్వాస ఈ రెండింటి ద్వారా వీటిని మనం పలుకబడినటువంటి ఐదు అక్షరములు. ఈ ఐదు అక్షరములు చాలా ముఖ్యమైనటువంటివి. మనం ఇవి వర్గాలుగా కూడా మనం చెప్పుకుందాం ఇప్పుడే. రెండవది మనకి వచ్చేది హల్లులలో సులభముగా ఉచ్చరించబడేవి ఏవి అంటే అవి ఒక ఐదు అక్షరాలు ఉన్నాయి. ఇవి ఒక ఐదు. అవి ఏవంటే చాలా సులభంగా, కష్టం లేకుండా, ఇబ్బందికరంగా లేకుండా మనం ఉచ్చారణ చేయవచ్చు. అవి ఇవి అంటే గ, జ, డ, ద, బ అన్నటువంటి ఐదు అక్షరములు. ఇవి సులభంగా పలికినటువంటి అక్షరములు. ఇవి కఠినముగా పలికినటువంటి అక్షరములు. ఇవి ఫైవ్, ఇవి ఫైవ్, మొత్తం కలిపి టెన్ లెటర్స్. ఇక మనం ఇది కొత్తగా యాడ్ చేసుకున్నాం ఒకటి. ఏంటి అంటే స్థిరములు అని. అంటే దాని అర్థం ఏమిటంటే మనకి పరుషములలోనూ సరళములలోనూ ఉన్నటువంటి అక్షరములు కాక ఇతర అక్షరములు ఏవైతే ఉన్నాయో వాటిని స్థిరములు అంటారు. స్థిరములు అనగా ఇక్కడ ఉన్నటువంటి పరుష సరళ అక్షరముల్లో ఉన్నటువంటివి కాకుండా ఆ మిగిలినటువంటి అక్షరములు ఏవైతే ఉన్నాయో ఆ అక్షరములను స్థిరములు అని అంటారు. ఇందులో కచ్చట తప్పపోయాయి, ఇది స్థిరమైనటువంటివి కావు. కానీ గజట దెబ్బలు, ఎందుకంటే వీటిలోన ఉన్నటువంటి మొత్తము అక్షరాలలో వీటిని మనం ఒక భాగంగా విభజన చేసుకున్నాం గనక ఈ అక్షరాలు స్థిరములలోకి రావు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే దీనిని ఒక వర్గంగా చేశాం. కచ్చట తప్ప గజట దెబ్బ అన్నటువంటి వర్గాలుగా విభజన చేసిన తర్వాత ఈ రెండు వర్గాలలో ఉన్నటువంటి అక్షరములు మనము తీసేస్తే మిగిలినటువంటి అక్షరములు ఏవైతే ఉన్నాయో ఆ అక్షరములను మనము స్థిరములు అని అంటాం. చూడండి, ఇప్పుడు ఈ అక్షరాలు ఈ స్థిరములలో ఉండవు. ఏముంది ఇక్కడ? ఖ, ఘ, నా, చ, ఛ, ఝ, ఇణ, ట, ఠ, ఢ, న, థ, ధ, న, ప, ఫ, బ, య, ర, ర. ఇక్కడ చూడండి, ఈ రెండింటికి ఉన్నటువంటి వ్యత్యాసం మళ్ళీ ఇలా రాశారేంటి అని. ఈ రెండు శబ్దములు ఒకేలా ఉంటాయి, కానీ ఇది మనం ఎక్కువగా వాడుకునేది పద్య రూపంలో వచ్చేటప్పుడు లేదా సంస్కృతానికి సంబంధించినటువంటి విషయంగా దీనిని మనం పరిగణించబడుతుంది కనుక ఈ రెండు శబ్దాలు ఒకేలా ఉంటాయి. కానీ ఇది గ్రాంధిక పరంగా మనం రాసుకునేటప్పుడు మాత్రం తప్పకుండా దీన్ని అలా రాయాలి. ఎందుకంటే గుర్రం అని రాస్తుంటాం. ఈ గుర్రం అని మనం రాసేటప్పుడు చాలామంది ఇప్పుడున్నటువంటి తెలుగు పరిస్థితి ఎలా అయిందంటే ఇలా రాస్తాం, కానీ ఇది రాంగ్ లెటర్.
అది చదవడంలో తప్పు లేకపోయి ఉండొచ్చు, కానీ అది రాసేటప్పుడు మాత్రం గుర్రం అని రాసేటప్పుడు మాత్రం ఆ రాని రెండు రాలుగా చేసుకొని ఇక్కడ గుర్రము అని రాసుకోవాలి. ఇది కరెక్ట్. అందుకని శబ్దాలు రెండు ఉంటాయి కనుక ఈ శబ్దానికి ఈ శబ్దానికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని మనం తెలియచేయవలసిన అవసరం ఉంది. అందుకని ఈ అక్షరాన్ని అలా ఒకదాని పక్కన ఒకటి రాశాం. తర్వాత లా లా ఈ రెండు శబ్దాలు మళ్ళీ చూడండి ఒకే శబ్దంలా, కాకపోతే ఇది మన నాలుకను ఫోల్డ్ చేసి చెప్తాం లా లా అని, దీన్ని మాత్రం లా అని చెప్తాం. ఇది మనం రాసుకునేటప్పుడు మాత్రం ప్రయాణము అని రాస్తాం. ప్రయాణము అది ఒకటైతే, అలా శబ్దాల నుంచి వచ్చినటువంటి ఈ అక్షరంలో లా అన్నటువంటిది తాళము అని. దీన్ని చాలామంది పాపం తెలియనటువంటి పిల్లలకు దీన్ని తాళము అని రాస్తుంటారు, తాళము అని. ఇది రాంగు, ఈ లా కాదు. దాన్ని ఏ రాయాలి? తాళము అని రాయాలి. ఇది కరెక్ట్. ఇలాంటి తెలుగు రాతలలో ఉన్నటువంటి ఈ అక్షరాలను గమనించ గమనించలేకపోవడం చేత నేను ఇలా రాశాను. నేను ఈ రాకి ఈ రాకి తేడా ఉంది, కానీ ప్రొనౌన్సియేషన్ మాత్రం ఒకేలే ఉంటాయి. దీనికి చిన్న చిన్న డిఫరెన్స్ ప్రొనౌన్సియేషన్ ఏమిటంటే ఇది లా, ఇది లా. మనం నాలుకను లా అన్నటువంటి ఫోల్డ్ చేసి మడత పెట్టి చెప్పినటువంటిది లా అని. అది ఈ రెండింటి శబ్దాలు ఇలా పక్క పక్కనే రాయవలసి వచ్చింది. ఇది లా, ఇది లా, ఇది రా, ఇది రా, ఇది రా, ఇది రా. అది ఒక ఒకసారి నాలుక ఈ అంగుటికి తగిలితే పైనున్నటువంటి దానికి రా ఒకేసారి రావాలి. అది మనం ఆ అక్షరం. ఇక రెండవ రా ఎలా ఉచ్చరించాలి అంటే రా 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 అని రావాలి. ఇది ఈ శబ్దం, ఇది లా, ఇది లా, ఇది లా, ఆ శబ్దం రాయాలి. ఇప్పుడు మీకు ఇక్కడ చూపించాను. తాళము అని రాస్తారు పిల్లలు చాలామంది పాపం తెలియక, కానీ అది రాసేటప్పుడు మనం తాళము ఇలా రావాలి, ఇలా ఈ అక్షరం. దాని తర్వాత వచ్చినటువంటిది వా, ష, ష, స, హ, క్ష. ఇక్కడ మళ్ళీ బండి రాలేదు, ఇక్కడికి వచ్చింది బండిరా. అందుకే ఈ రా చెప్పేటప్పుడు రా అంటాం, దీనికి కొండ గుర్తుగా బండిరా అని రాస్తాం.
ఈ వర్గంలో ఉన్నటువంటి అంటే ఈ కచట తప అనే పరుషములు కానీ, గ జ డ దబ అనే అక్షరాలు కానీ, సరళ సరళాక్షరములు కానీ ఈ స్థిరములలోనికి లేవు, ఈ స్థిరములలో లేవు. కనుక ఇవి స్థిరములు అంటారు. స్థిరము అనగా శాశ్వతము అని చెప్పబడినటువంటి అక్షరములు. ఇవి ఇలానే ఉంటాయి, ఇవి మారవు. కానీ ఇవి మారవు, ఎందుకంటే ఇది వర్గంగా విభజన చేశాం కనుక ఇవి వాటిలో ఉన్నా ఇవి వర్గంగా విడబడ్డాయి కనుక ఆ అక్షరాలు ఇందులోనికి రావు. కనుక ఇందులో నుంచి ఇందులో నుంచి ఈ రానటువంటి అక్షరములు దానికి విడిచిపెట్టి మిగిలినటువంటి అక్షరములను స్థిరములు అని అంటారు. ఇక స్పర్శములు అని ఉన్నాయి. స్పర్శములు అంటే ఏవి అంటే మనకి కావర్గం, తర్వాతను చావర్గం, తావర్గం, దాని తర్వాత వచ్చినటువంటి పావర్గం. ఇవి మళ్ళీ మనం క చ ట త ప మళ్ళీ ఇవి ఐదు వర్గాలుగా మనం విభజన చేసుకున్నాం. ఇప్పుడు ఇంతవరకు దీంట్లో ఉన్నటువంటి వీటిని మనం చూసాం. ఇప్పుడు మనం ఆ కావర్గంలో ఉన్నటువంటి అక్షరములు ఒకసారి చూద్దాం. హల్లుల వర్గాలు ఇప్పుడు మనం మాట్లాడుకున్న స్థిరములని, పరుషములని, సరళములని. మనము స్థిరములు కానివి, స్థిరములైనవి ఏవి అంటే ఉన్నటువంటి అంటే కాచట్ట తప్ప గజ్జడ్డ తప్ప దబ అన్నటువంటి వాటిని ఆ పది అక్షరాలు మనం తీసేస్తే మిగిలినటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో స్థిరములు అని అన్నాం. ఇక్కడ హల్లుల వర్గాలు మనం ఏర్పాటు చేసాం. ఇక్కడ చూడండి, కాచట తప సేమ్ అవి వచ్చాయి. అంటే ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క వర్గంగా విభజన చేశాం. చేయగా ఈ వర్గంలో నుంచి మనం తీసాం. ఆ వర్గంలో నుంచి ఏం చేసామంటే ప్రతిదీ ఒక వర్గంగా మనం చేసాం. ఆ వర్గం చేసినటువంటి వాటిని ఇలా విభజన చేసాం మనం. ఇలా చేసి మనం పరుషములు సరళములని వేరు చేసాం. ఇలా చేసాం పరుషములు సరళములు అని ఇలా మనం చేయడం చేయడం అయింది. ఇలా చేస్తే ఇందులో ఉన్నటువంటి అక్షరములు ఏవి అని మనం అనుకుంటే ఈ రెండు మనం ఇందులో ఉన్నటువంటి కచ్చట తప అన్నటువంటివి పరుషములని, వీటిని మనం పరుషములు అని పరుషములు, గజడ దబ అన్నటువంటి వాటిని మనము సరళములు సరళములు అని అంటాం. ఈ పరుషములు అనగా కఠినముగా పలికినటువంటి వాటిని సరళములని, ఆ పరుషములని, తర్వాతను చాలా సులభంగా పలికినటువంటి అక్షరములను గజడ దబలని మనం అనుకున్నాం. సరే, ఇది ఒక భాగం, ఇది నెంబర్ వన్, ఇది నెంబర్ టూ. ఈ చివరన ఉన్నటువంటి అక్షరములు మరి వీటి వలన మనకు ఉపయోగం ఏమిటి అంటే, ఈ అక్షరాలని చివర ఉన్నటువంటి అక్షరాలను మనం ఏమంటాము అని అని అనుకుంటే ఇవన్నీ అనునాసికములు అని అంటాం. అనునాసికములు, ఇవి అనునాసికములు అంటే ఏంటి? నా, నే, ఇణై, ఇనా, అణ, నా, మ అనగా అనునాసికములు అనగా ముక్కుతో పలికి పలుకు పలకబడినటువంటి అక్షరములు. ముక్కుతో పలకబడినటువంటి పలకబడినటువంటి అక్షరములు. అనునాసికము అనగా ముక్కుతో పలకబడినటువంటి అక్షరములు అని. నాసికము అంటే ముక్కు, ముక్కు ద్వారా మనము పలికినటువంటి అక్షరములను అనునాసికములు అని అంటారు. ఇది ఈవేళ జరిగినటువంటి వాటిని గురించి మనం నేర్చుకున్నాం. రేపు అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని మళ్ళీ మీకు తెలియజేస్తాను. రేపు ఇదే సమయానికి మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. దీనిపైన ఏదైనా మీకు ఏదైనా సందేహాలు ఉంటే దానిని మీరు పూర్తిగా నోట్ చేసుకుని నాకు క్లాసులోనూ లేకపోతే మీ కమెంట్ల రూపంలోనూ మీరు తెలియజేయవలసిందిగా నేను కోరుతున్నాను. నెంబర్ టూ, ఎవరైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ ఇంకా చేసుకోలేనటువంటి వారు ఎవరైతే ఉంటే ఉన్నారో వాళ్ళు తప్పకుండా వీటిని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పది మందికి షేర్ చేసి మంచి విషయాలను పది మందికి పంచితే తప్పేమీ కాదు. అందరికీ ఇవి ఉపయోగపడతాయి కనుక తప్పకుండా వీటిని తెలుసుకొని మీరు ఇంకొక పది మందికి వీటిని పంచండి, ఆనందించండి. ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి.